ఇక్కడ ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన బేగ్ గారికి, అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా దశ నిర్దేశం చేసి ఈరోజు ఉత్తరాంధ్రలో Y S R Congress party clean sweep చేయడానికి అహర్నిశలు కూడా కృషి చేస్తున్న గురుతుల్యులు గౌరవీయ శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి, లక్ష్మి గారికి, నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డిసిసిబి చైర్మన్ సోదరులు కోల గురువులు గారికి, విశాఖపట్నంలో రెండు వేల పంతొమ్మిది కంటే కూడా మెరుగైన ఫలితాలు సాధించి రెండోసారి ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో చేస్తానని దానికి మీరు ఘన స్వాగతం పలుకుతారంటే ఖాయమైందని కనిపిస్తుంది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేసేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పారో చెప్పింది తూచా తప్పకుండా ఆ రోజు మేనిఫెస్టోని ఒక పవిత్ర గ్రంథంగా భావిస్తానని చెప్పిన మాటకి కట్టుబడి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని విధంగా మేనిఫెస్టోలోని అంశాలన్నింటినీ కూడా తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి పైగా అమలు చేసి ఈరోజు దేశ రాజకీయాల్లోనే మాటిస్తే మాట మీద నిలబడితే సుపరిపాలన అందిస్తే సంక్షేమం చేస్తే అది జగన్మోహన్ రెడ్డిలా చేయాలి, మనం ఎందుకు చేయలేకపోయామని మిగతా రాష్ట్రాల్లో ఉన్న నాయకులు కూడా ఆలోచించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ధనిక పేద అనే తేడా లేకుండా ఈ సమాజంలో గౌరవాన్ని విలువని తీసుకొచ్చేది ఒక్క విద్య మాత్రమే గ్రహించింది ఏకైక నాయకుడు భారతదేశంలో ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఒక అడుగు ముందుకేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల ఫీజు వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక స్తోమత లేక వైద్యానికి నోచుకోక ఏ ఒక్కరు కూడా చనిపోయి ఏ కుటుంబంలో బిడ్డలు కూడా అనాథలుగా మిగిలిన నేస్రాయలు కాకూడదని ఈరోజు ఆరోగ్యశ్రీ పథకంలో వైద్య రంగంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశానికి ఆదర్శంగా నిలిచారు. సరిపడే విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆస్కారం కల్పించడం జరిగింది. ఈరోజు జగనన్న మరొక ముందడుగేసి అన్ని రంగాలను కూడా ముస్లింల హక్కుని చేర్చుకుని ముస్లిం ముస్లింల ఆలింగనం చేసుకుని సోదరుల్ని ఈరోజు వారి మాట్లాడే విధంగా ముస్లింలు తక్కువ చేసి మాట్లాడే విధంగా ఈరోజు బీజేపీ బీజేపీ అనేది ఇండియాని ఒక ఫెడరల్ వ్యవస్థని మన రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాల రాస్తూ ఒక రిలీజియస్ కంట్రీగా ఇండియాను మార్చాలని బీజేపీ పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో మన విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి మనకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది ఈరోజు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే బీజేపీని ఓడిస్తే ఏం జరుగుతుంది, కానీ విశాఖపట్నం అనేది ఆసియా ఖండంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. ఈరోజు విశాఖపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రపంచ పటంలో ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడతా ఉన్నారు, పరిపాలనార్థంగా ప్రతిపాదించారు.
అలాంటి విశాఖపట్నంలో బీజేపీ అభ్యర్థిని డిపాజిట్లు రాకుండా కూడా ఓడిస్తే ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా ఆలోచన చేస్తారు. విశాఖపట్నం లాంటి నగరంలో, విశాఖపట్నం నగరంలో ఎందుకు ఈ తీర్పు వచ్చింది, అక్కడ ప్రజలు మనం తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారు, మనం కూడా ఆలోచన చేయాలని విధంగా మీ తీర్పు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా చివరిగా ఇక్కడ అందరూ కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నాం, విశాఖపట్నాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నాం, ఈ ప్రాంత అభివృద్ధి కాంక్షించే వాళ్ళు ఉన్నాం. ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు వల్ల మాత్రమే ద్రోహం చేసింది. ఎందుకంటే మీరందరూ కూడా మీ ఓట్లు అడగడానికి అయితే మేము కాదు, మీరందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్, మీరందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్దలు. మిమ్మల్ని అందరినీ కూడా మీరు తెలుసుకుంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కనీసం ఇక్కడ ఉన్న వెయ్యి మంది ఒక ఒక్కొక్కరు కూడా వంద ఓట్లు పైగా ప్రభావితం చేయగలుగుతారు. మీరు లక్ష ఓట్ల పైన ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు మీరందరూ కూడా. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు అప్పుడు మద్రాసు నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీ హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడుతో పాటు ఉన్న ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్దలు చంద్రబాబు నాయుడు తాలూకా మనుషులు లక్షలాది ఎకరాలు భూములు వేలల్లో కొనుక్కుని ఆ భూముల విలువ పెంపే లక్ష్యంగా ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఆ తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ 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 అని పేరు చెప్పి ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరగడం జరిగింది.